Hi friends, welcome back to my channel Sailaja lifestyle. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నాను. మీరు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇదంతా పెద్ద పండగకి మా shopping మాట. అమ్మ ఇవన్నీ కొనేసి అందరికి రెడీగా ఉంచేసారన్నమాట. పెద్ద పండగ అంటేనే ఈ ఆంధ్రాలో తెలుసు కదండి, అందరి పేర్లతో సహా అందరికీ, మనకి తెలిసిన వాళ్ళకి, మనకి తెలియని వాళ్ళకి, మనకి సహాయపడిన వాళ్ళకి అందరికీ పేరు పేరు చొప్పున అన్నీ తీసుకుంటారు. అందరూ కొత్త బట్టలు వేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మా పెద్దల్ని తలుచుకుంటాము, వాళ్ళ పేరు చెప్పుకుంటాము. ఇవి చూద్దాము. కొన్ని మాత్రమే నేను చూపించగలుగుతున్నాను, అన్నీ చూపించలేము. ఇంకా shopping కూడా మాకు ఇంకా బాకీగానే ఉంది, ఇంకా shopping చేయాలి. ముందు ఇవి చూపించేస్తాను అనమాట. ఇవి చూద్దాము, మంచి మంచి శారీస్. నేను షార్ట్ వీడియో కూడా చేశాను, దాన్ని కూడా చూడండి మీరు. ఇది ఏంటంటే చాలా మంది ఇప్పుడు పెద్దలకి మాట, పెద్దవాళ్ళకి మనం ఇచ్చేటప్పుడు ఇవి అంటారు కదా జెరీ శారీస్, ఇంకా పెద్దలకి పెట్టే శారీస్. అమ్మ అయితే నాతో చెప్పింది నూరు పోగు అని ఉంటది. ఇదిగోండి ఇక్కడ నెంబర్స్ కూడా చూసారా, నెంబర్స్ తో సహా మనము పెద్దవాళ్ళకి కొనేటప్పుడు వాళ్ళకి నెంబరు, ఆ తర్వాత నూరు పోగు అని ఉంటాయన్నమాట. ఆ ఇదిలో మనం కొనాలి. వీళ్ళు ఏంటి దీంట్లో ఒకవేళ మనకి శారీ శారీకి బ్లౌజ్ వచ్చినా రాకపోయినా ఎప్పుడైనా సరే మనం ఎవరికైనా పెట్టేటప్పుడు దాంట్లో బ్లౌజ్ పీస్ ఉన్నా సరే మళ్ళీ వేరుగా బ్లౌజ్ తీసుకుని పెట్టాలన్నమాట. అందుకని ఇది చూసారా, ఇది మెరూన్ కలరు, దీని మీద మనకి గోల్డెన్ బార్డర్ వచ్చి చక్కగా ఈ విధంగా మనకి గళ్ళుతో ఉన్నాయన్నమాట. బాగుంది కదా ఇది. చూద్దాం ఇంకా ఏమేమి శారీస్ ఉన్నాయో మనకి. మీరు ఏంటంటే నేనైతే దీన్ని ఏమంటున్నానంటే ఇది గ్యాజర్ కలర్, అదే క్యారెట్ కలరు. కానీ మా వాళ్ళు అంటున్నారు కాదు కాదు ఇది కనకాంబరం కలర్ అంటున్నారు. ఇది చూస్తాక మనకి రెడ్ కలర్ లాగా ఒకవేళ కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ ఇది మంచి క్యారెట్ కలర్ అండి. ఆ క్యారెట్ కలర్ అంటే మనము రెండు ఉంటాయి క్యారెట్లో, ఒకటి క్యారెట్, ఇంకొకటి వేరే colour, pink and red mix తో ఉంటుంది కదా, ఇది ఆ కలర్ అనమాట. దాని మీద మనకి ఇదిగోండి ఈ విధంగా గోల్డెన్ బార్డర్ ఇచ్చి ఈ విధంగా ఇక్కడ వైట్ అనమాట. ఏంటంటే నూరో నెంబరు అని అంటే మనకి మంచి కలర్స్ చూపిస్తారు. ఎందుకంటే చాలా మందికి పెద్దవాళ్ళకి ఇలాగ శారీస్ తీసుకోవాలని పిల్లలు అనుకుంటారు కదా, అప్పుడు నూరో నెంబర్ చూపించండి అని అడిగాను అనుకోండి షాప్లో, వాళ్ళు చూపిస్తారు అనమాట. నేత చీరలు, నేత చీరల్లో నూరో నెంబర్ చూపించండి అని అంటే చూపిస్తారు అనమాట. చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇంకో కలర్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి దీనికి కూడా బ్లౌజ్ పీస్ చెప్పాను కదా, బ్లౌజ్ పీస్ మాత్రం ఖచ్చితంగా ఇస్తే చాలా మంచిది, ఇలాగే ఇస్తారు మా తరపున. నెక్స్ట్ ఇంకో కలర్ చూసేద్దాము. ఎంతో ముద్దు ముద్దుగా ఈ కలరు, చూస్తారా, గ్రీన్ కలర్ అన్నమాట. ఇది లైట్ గ్రీన్ కాదు, ముద్దురు గ్రీన్లో మనకి గోల్డెన్ కలర్ వచ్చింది. అలాగే ఇదిగోండి ఈ విధంగా మనకి చారలు వచ్చి మొత్తం అంతా గోల్డెన్ కలర్లో వచ్చింది, గ్రీన్ కలర్ అన్నమాట. పెద్దవాళ్ళు ఈ కలర్స్ చూడంగానే వాళ్ళు మురిసిపోతారు అనమాట. మనవడు మనవరాలు లేకపోతే మిగిలిన ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ కూతుర్లు పెద్దవాళ్ళకి చీరలు పెట్టంగానే ఎంత మురిసిపోతారు. ఈ కలర్ ఎలా ఎంత బాగుందో కదా. మీకు వీటి రేటు కూడా నేను చెప్తాను వివరంగా. అంతేకాదండి, పుష్ప శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇప్పుడు latestగా ఏ షాప్లో అయినా సరే పుష్ప శారీస్ పుష్ప శారీస్ అంటున్నారు కదా, పుష్ప శారీస్ కూడా తీసుకుంది అమ్మ. ఇవి మేము దేవుడి దగ్గర పెట్టి అందరికీ, మాకు తెలిసిన వాళ్ళకి, మా చుట్టాలకి, వాళ్ళందరికీ ఇస్తామన్నమాట. ఇది చూసారా, ఇది ఏంటంటే మనకి ఇది ముక్కుపడం కలరు, అంటే మెరూన్ కలరు. ఇది మెరూన్ కలర్లోనే మనకి డార్క్ మెరూన్ కలరు. ఇది ఎలా వచ్చిందంటే ఇది గళ్ళుతో మనకు వచ్చింది అన్నమాట. గోల్డెన్ బార్డర్ వచ్చి గళ్ళతో వచ్చింది మనకి. ఇది చూ చెప్పాను కదా, బ్లౌజ్ పీస్ కూడా మ్యాచింగ్ది ఈ విధంగా సూపర్గా ఉంది కదా. కలర్స్ మనకి అద్దరిపోతున్నాయి, ఒక్కొక్కటి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవి మనకి పెద్దవాళ్ళకే కాదు, ఇప్పుడు టీచర్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళకి మనకు అప్పుడప్పుడు ఇప్పుడు ఈ పిల్లలు కూడా మంచిగా కట్టుకుంటున్నారు, యంగ్ జనరేషన్ కూడా కట్టుకుంటున్నారు అన్నమాట అప్పుడప్పుడు. ఇప్పుడు చూద్దాము ఈ శారీ. ఇది బ్లూ కలర్లో, బ్లూ కలర్లో మనకి ఇక్కడ గ్రీన్ వచ్చింది, పైన మనకి గ్రీన్ కొంచెం వచ్చి మనకి ఎల్లో కలర్ది బార్డర్ వచ్చింది. మొత్తం మనకి గోల్డెన్లో ప్రింట్ ఇచ్చారు, గోల్డెన్ ప్రింట్ ఇచ్చారు. ఇవి నేను ఇప్పి చూపిద్దాము అని అనుకున్నా, మనం మన బంధువులకి మన ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ పెడతాం కాబట్టి విప్పి చూపించలేకపోతున్నాను, ఈ విధంగా చెప్తున్నాను. ఇవి ఈ శారీస్ ఉన్నాయి కదండి, ఇవి మనకి ఏంటంటే ఈ శారీస్ అన్నీ మనకి థౌజండ్ లోపల మనకి ఇస్తారు. అది కూడా ఏంటంటే ఎక్కువ తీసుకున్నాం కాబట్టి మనకి డిస్కౌంట్లో థౌజండ్లో. అదే ఒకసారి తీసుకున్నారనుకోండి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ విధంగా పడుతుంది. ఇంకొకటి ఏంటంటే క్వాలిటీని బట్టి మనకి తక్కువలోనూ వస్తాయి, ఇంకా ఎక్కువలో కూడా మనకి ఇలాంటి శారీస్ దొరుకుతాయి. ఇది కూడా మనకి ఏంటంటే సెవెన్ హండ్రెడ్ పడిందండి ఇది. ఇదే దాంట్లో ఎందుకంటే మేము పెట్టే వాళ్ళకి ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరూ అటు ఇటు గొడవ ఆడుకోకూడదు అన్నట్టు ఇదిగో సేమ్ కలర్లో సేమ్ రేట్లో మనం తీసేసుకున్నాం. ఇది గ్రీన్ కలరు, గ్రీన్ కలర్లో yellow colour border. Pushpa sari అన్నాం కదండి, ఇదిగోండి ఈ పుష్ప శారీస్, పుష్ప శారీస్ పుష్ప శారీస్ తీసుకోండి అని షాప్లో చాలా ఇదైపోయారు. ఇదిగోండి ఈ విధంగా ఇది బాగుంది కదా. ఇది ఇది మనకి వంకాయ కలరు, చాలా బాగున్నది. వంకాయ కలర్లోనే మనకి సిల్వర్ బార్డర్, సిల్వర్ దాంతో వచ్చి మనకి డిజైన్ చాలా బాగుంది. అసలు కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్. ఇది చూస్తున్నారు కదా, ఇది మీరు దీనికి మించిన కలర్ ఇది. అంటే ఇది బాగుందా అది బాగుందా అని అన్న దాంట్లో వచ్చినప్పుడు మనకి రెండిట్లో రెండు నచ్చుతాయి, ఇది నచ్చింది ఇది నచ్చింది, కంటికి అట్రాక్టివ్గా ఉంటుంది అన్నమాట. చాలా మందికి పింక్ ఉంటుంది, ఇది చాలా తక్కువ దొరికే వాటిలో ఇది కాబట్టి ఇది కూడా తీసేసుకుంటారు. పింక్ అయితే ఇలా మనకి చాలా ఉంటాయి, అందులో పింక్ ఎవర్ గ్రీన్ అంటారు కదా, అలాగా ఎప్పుడు మన ఫేవరెట్ ఉంటుంది లేడీస్లో. ఇది కూడా చూసారు కదా, ఈ రెండు కలర్స్ తీసుకున్నాం. చెప్పాం కదా ఎవరికైనా మనకి పెట్టిన వాళ్ళకి అక్క చెల్లెళ్ళు వాళ్ళకి పెడతాం కదా, ఖచ్చితంగా ఇలా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ తీసుకుని సేమ్ ఇలాగే పెడుతూ ఉంటాం అన్నమాట. బాగున్నాయి కదా. దీంట్లో కూడా మనకి బ్లౌజ్ పీస్ వచ్చింది. ఇంకా కాటన్ శారీ ఇదిగోండి, దీనికి ఫోటో కూడా ఇచ్చారు. ఇదిగో ఇదే మనకి మనం శారీ కట్టుకుంటే ఈ విధంగా భలే బ్యూటిఫుల్గా ఇంత బాగుంటుంది. ఇలాగా మనకు ఇలా ఈ విధంగా వచ్చింది. కాటన్ శారీ కూడా చూడండి, కాటన్ది. ఎందుకంటే ఖచ్చితంగా ఇన్ని శారీస్ అయిన తర్వాత ఇక్కడ ఇక్కడ వాతావరణానికి కాటన్ శారీస్ ప్రిపేర్ చేస్తారు. చాలామంది ఇవి అవి కట్టుకోరు, కాటన్ శారీస్ కట్టుకుంటారు. అలాంటి వాళ్ళ గురించి కాటన్ శారీ కూడా తీసుకున్నారు. ఇదిగోండి ఈ విధంగా దీనికి కూడా మనకు బ్లౌజ్ పీస్ వచ్చేసేసి ఈ విధంగా వచ్చింది. డిజైన్ చూసారు కదా, ఇంకా ఈ విధంగా కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. ఇది వచ్చి ఆనియన్ కలర్ అన్నమాట, అంటే పింక్ ఈ విధంగా వచ్చింది. బాగున్నాయి కదా. నేను మీకు చూపించిన వాటిలో అసలు మీకు ఏది నచ్చింది ఏంటి అన్నది కామెంట్లో రాయండి. నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను మీకు ఏది నచ్చింది. నాకైతే చాలా చాలా నచ్చినాయి. నాది మీది ఎలాగ కలిసినాయి ఏంటి చూద్దాము. ఖచ్చితంగా కమెంట్లో మీకు ఏ శారీ నచ్చిందో ఏంటో మీరు నాకు కమెంట్లో రాయండి. నాకు తెలుసు ఏ నేను ఏ శారీ నచ్చితే నాకేమైనా పంపిస్తారా అని మీరు అనుకుంటారు. పంపించడం అంటే చాలా కష్టం కదండి. మామూలుగా అసలు ఈ శారీస్లో మేము ఈ శారీ బాగుంది అని అంటే మేము కూడా ఎంత మురిసిపోతామో. మీ అందరికీ ఇది ఎంత ఈ shopping నచ్చింది అనుకుంటున్నాను. రేట్లు కూడా చెప్పాను కదా మీకు, ఆ విధంగా మీరు తీసుకోండి. తీసుకునే వాళ్ళు అందరూ సంక్రాంతికి హ్యాపీగా సంక్రాంతి చేసుకోండి, చక్కగా పొంగల్ని అనుభవించండి. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీతో కలుస్తాను. చక్కగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. అప్పటిదాకా బాయ్. నెక్స్ట్.